Hi, welcome to Aarush Eduzone. మరి ఈ క్లాస్లో మనం science and technology కి సంబంధించిన అతి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాలు అయితే చూద్దాం. మరి APPSC కానీ tspsc కానీ గ్రూప్స్ ఎగ్జామ్లో చూసుకున్నట్లయితే science and technology పరంగా కానీ లేదా ఎకానమీ పరంగా కానీ స్టాటిక్ పార్ట్ కంటే కూడా ఎక్కువగా కరెంట్ పార్ట్ నుంచి more than seventy percent to eighty percent questions current part నుంచి ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి మారినటువంటి ఈ యొక్క పద్ధతి ఏదైతే ఉందో, మారినటువంటి సరళి ఏదైతే ఉందో దాన్ని అర్థం చేసుకుని మనం కరెంట్ ఎకానమీ కానీ current science and technology కానీ మనం ఫాలో అయినట్లయితే మంచి మార్కులు సాధిస్తాము ఆ స్టాటిక్ పార్ట్ కంటే కూడా. దాంట్లో భాగంగా మనం ఈరోజు chat bots, robots and artificial ఇంటెలిజెన్స్కి సంబంధించి ఈ గత నాలుగు నెలల్లో మన ఇండియాలో జరిగినటువంటి ముఖ్యమైన science and technology అప్డేట్స్ అనేటువంటివి ఈ క్లాస్లో మనం చెప్పుకోబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్క ఆస్పిరెంట్, గ్రూప్స్ ఆస్పిరెంట్ ఎవరైతే ఉన్నారో అది తెలంగాణ కానీ ఆంధ్ర కానీ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది గ్యారంటీగా. క్లాస్ మిస్ అయితే కూడా లాస్ అవుతారు. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి మొదటి క్వశ్చన్ చూసినట్లయితే, మొదటి టాపిక్ చూసినట్లయితే Google deep mind Google deep mind మరియు Stanford university, Google deep mind మరియు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ రెండూ కలిసి ఒక హ్యూమనాయిడ్ రోబోట్ హ్యూమనాయిడ్ రోబోట్ని అనౌన్స్ చేశాయి. అది ఏంటి అంటే మొబైల్ అలోహా. గుర్తుపెట్టుకోండి, మొబైల్ అలోహా. ఏ రెండు కంపెనీలు కలిపి మొబైల్ అలోహాను లాంచ్ చేశాయి, అదేవిధంగా మొబైల్ అలోహా యొక్క ప్రత్యేకత ఏమిటి, ఇట్లా మనకి వేరే స్టేట్మెంట్స్ వచ్చి మీకు క్వశ్చన్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఏంటి మొబైల్ అలోహా యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఇది ఒక హ్యూమనాయిడ్ రోబోట్, ఒక హ్యూమనాయిడ్ రోబోట్. ఈ రోబోట్ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఇంటి పనులు ఏవైతే ఉంటాయో మనకి క్లీనింగ్ కానీ కుకింగ్ కానీ ఇట్లా ఇంటి పనులు ఏవైతే ఉన్నాయో ఇంటి పనులు చేయడానికి రూపొందించబడినటువంటి రోబోట్ ఇది. ఇది ఆర్టిఫిషియల్గా అంటే స్పాంటేనియస్గా తను ప్రోగ్రామింగ్ తను స్పాంటేనియస్గా స్పందిస్తూ ఇంటి పనులు చేసేయడానికి, చిన్న చిన్న పనులు చేయడానికి అతి తక్కువ బడ్జెట్తో రూపొందించినటువంటి రోబోట్ మనకి మొబైల్ అలోహా. ఇది చేసినటువంటి వారు ఎవరు అంటే గూగుల్ డీప్ మైండ్ మరియు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ కలిపి రూపొందించబడినటువంటి రోబోట్ మొబైల్ అలోహా, గుర్తుపెట్టుకోండి. ఇక మరొక ముఖ్యమైనటువంటి టాపిక్ చూసుకున్నట్లయితే women robot women robot astronaut women robot ఆస్ట్రనాట్ని మన ఇస్రో అయితే తయారు చేయడం జరిగింది. ఉమెన్ రోబోట్ ఆస్ట్రనాట్ ఎవరు, దాని పేరు ఏంటి అని చూసుకున్నట్లయితే వ్యోమమిత్ర, వ్యోమమిత్ర అనేటువంటి పేరుతో ఒక ఉమెన్ రోబోట్ ఆస్ట్రోనాయిడ్ని మనకు తయారు చేశారు. మనకు దాని పేరు చూసుకున్నట్లయితే వ్యోమమిత్ర. ఎందువల్ల దీన్ని తయారు చేశారంటే గగన్యాన్ మిషన్లో ఉపయోగించుకోవడానికి. గగన్యాన్ మిషన్లో మనకి గగన్యాన్ మిషన్ అనేది చేయబోతుంది కాబట్టి గగన్యాన్ మిషన్లో ఒక వ్యోమమిత్ర అనేటువంటి రోబోని, ఆడ రోబోట్ని తయారు చేశారు. దీన్ని మనకి స్పేస్లోకి అయితే పంపించబోతున్నారు. ఈ ఫిమేల్ హ్యూమనాయిడ్ రోబోట్ ఇది ఏంటి అంటే it was appreciate resembling human but robotic built by ISRO. ఇది బిల్డ్ చేసింది, అసెంబుల్ చేసింది కూడా రోబోట్స్ టెక్నాలజీతో రోబోట్స్ తయారు చేశాయి. సో మొట్టమొదటి women robot astronaut, robot astronaut ఎవరు భారతదేశం నుంచి? మొట్టమొదటి ఉమెన్ రోబోట్ ఆస్ట్రోనాట్ ఎవరు అంటే వ్యోమమిత్ర. ఎందులో వాడడానికి ఉపయోగిస్తున్నారు దీన్ని అంటే గగన్యాన్లో వాడడానికి ఉపయోగిస్తున్నారు. తయారు చేసింది ఎవరు అని చూసుకున్నట్లయితే ఇస్రో దీన్ని తయారు చేయడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఇక మరొక ముఖ్యమైనటువంటి అంశం చూసుకున్నట్లయితే హోమోసెపాటామ్. హోమోసెఫాటామ్ అంటే ఇక్కడ మనకి ఐఐటి మద్రాస్, ఐఐటి మద్రాస్ వాళ్ళు ఒక రోబోట్ని తయారు చేయడం జరిగింది. ఐఐటి మద్రాస్ వాళ్ళు ఒక రోబోట్ని తయారు చేయడం జరిగింది. ఇది భారతదేశంలో మొట్టమొదటి septic cleaning robot. Septic clean చేసేటువంటి మొట్టమొదటి రోబోట్ని మనకి ఇక్కడ తయారు చేయడం జరిగింది. దీని యొక్క పేరు వీళ్ళు ఏం పెట్టారు అంటే సోలీనా. దీని యొక్క పేరు వీళ్ళు పెట్టింది సోలీనా అనేటువంటి పేరు పెట్టారు. వ్యోమమిత్ర అనేటువంటి రోబోట్ దేనికి సంబంధించింది, సోలీనా అనేటువంటి రోబోట్ దేనికి సంబంధించింది, ఇట్లా మీకు అన్ని అంశాలకు కలిపి కూడా క్వశ్చన్స్ అడిగేటువంటి అవకాశం ఉందన్నమాట, అన్ని రోబోట్స్కి సంబంధించి కానీ టెక్నాలజీకి సంబంధించి కానీ. సో మరి సోలీనా అనేటువంటి రోబోట్ మనకి దేన్ని తయారు చేశారు అంటే మనకి ఐఐటి మద్రాస్ వాళ్ళు తయారు చేశారు. ఇది మొట్టమొదటి మొట్టమొదటి సెప్టిక్ క్లీన్ క్లీన్ చేసేటువంటి రోబోట్ అనమాట సోలీనా. ఇక మరొక ముఖ్యమైనటువంటి అంశం చూసుకున్నట్లయితే ఇదంత ఇంపార్టెంట్ కాదు. సో మరి కృత్రిమ్ కృత్రిమ్ ఏఐ కృత్రిమ్ ఏఐ అనేటువంటిది ఒక స్టార్టప్ కంపెనీ ఇండియాలో. భవ్యేష్ ఎవరైతే ఓలా సీఈఓ ఉన్నారో ఆయన స్టార్ట్ చేసినటువంటి కంపెనీ ఇది కృత్రిమ్ ఏఐ. కృత్రిమ్ అనేటువంటి కంపెనీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి. ఇది మొట్టమొదటి యూనికార్న్ స్టేటస్ అనేటువంటిది భారతదేశం నుంచి పొందిన ఏఐ సంస్థ. మొట్టమొదటి ఏఐ సంస్థ ఏ స్టేటస్ పొందిందండి మనకి యూనికార్న్ స్టేటస్ అనేటువంటిది పొందింది. యూనికార్న్ స్టేటస్ అంటే ఏంటంటే one billion dollars one billion dollars investment కలిగి ఉండి వితౌట్ స్టాక్ ఎక్స్చేంజ్, స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్టింగ్ చేయకుండా సొంతంగా వన్ బిలియన్ డాలర్స్ కనుక ఇన్వెస్ట్మెంట్ కలిగి ఉన్నట్లయితే అట్లాంటి స్టార్టప్ కంపెనీలకి యూనికార్న్ స్టేటస్ అనేటువంటిది లభిస్తుంది. ఈ విధంగా యూనికార్న్ స్టేటస్ లభించినటువంటి మొట్టమొదటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంస్థ భారతదేశం నుంచి కృత్రిమ్ ఏఐ, కృత్రిమ్ ఏఐ. ఓకే, మరి మరొక ముఖ్యమైనటువంటి అంశం చూద్దాం ఇక్కడ. మరి గూగుల్ రీసెంట్గా అనౌన్స్ చేసినటువంటి లుమిరే లుమిరే అనేటువంటి ఒక సాఫ్ట్వేర్ని గూగుల్ రీసెంట్గా లాంచ్ చేయడం జరిగింది. ఇది కూడా మీకు ప్రశ్నలు వచ్చేటువంటి అవకాశం ఉంటుందండి. ఏంటి లుమిరే సాఫ్ట్వేర్ ఏంటి గూగుల్ లాంచ్ చేసిందని చూసుకున్నట్లయితే టెక్స్ట్ టు వీడియో, అంటే మీరు ఏదైనా ఒక టెక్స్ట్ కనుక మీరు అప్లోడ్ చేసినట్లయితే, టెక్స్ట్ కనుక ఎంటర్ చేసినట్లయితే యాజ్ పర్ the text అంటే అకార్డింగ్ టు the text మీకు ఏమొస్తుంది, ఒక వీడియో అనేటువంటిది జనరేట్ అవుతుంది. అంటే వీడియో జనరేట్ అయ్యే విధంగా ఈ సాఫ్ట్వేర్ అనేది రావడం జరిగింది. మన పేర్లు గుర్తుండి. ఇక మరొక ముఖ్యమైనటువంటి అంశం చూసినట్లయితే కేరళ Kerala university, digital university of Kerala రీసెంట్గా ఒక సిప్ చిప్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో భాగంగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆ చిప్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ఆ చిప్ యొక్క పేరు ఏమిటి అంటే Kairali A I chip. Kairali A I chip Kairali A I చిప్ని introduce చేసింది ఎవరు అని మీకు ప్రశ్న వచ్చేటువంటి అవకాశం ఉంది. కైరాలి ఇంప ఏఐ చిప్ యొక్క ప్రా ఇంపార్టెన్స్ గురించి కూడా మీకు స్టేట్మెంట్స్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ కైరాలి ఏఐ చిప్ని ఇంట్రడ్యూస్ చేసింది డిజిటల్ యూనివర్సిటీ ఆఫ్ కేరళ. ఈ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే silicon proven A I chip. Silicon proven A I chip అంటే తక్కువ పవర్ను ఉపయోగించుకొని ఎక్కువ ఫాస్ట్గా పనిచేసేటువంటి, అంటే పర్ఫార్మెన్స్ ఎక్కువ, పవర్ యూటిలైజేషన్ తక్కువగా ఉండే విధంగా ఈ Kerala digital university Kairali A I chip అనేటువంటి చిప్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మన ఫస్ట్ టైం మనకి non sili proven A I chip అనమాట. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అత్యద్భుతంగా పనిచేసేటువంటి ఒక చిప్, పర్ఫార్మెన్స్ని పెంచి పవర్ కన్జంప్షన్ని తగ్గించేటువంటి చిప్ అనమాట. సో మన నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎయిమ్స్ ఢిల్లీ. మరి ఎయిమ్స్ ఢిల్లీ ఏదైతే ఉందో, ఎయిమ్స్ ఢిల్లీ రీసెంట్గా ఒక సంస్థతో కొలాబరేట్ అయింది. ఏంటి సంస్థతో అంటే centre for development of advanced computing. ఎక్కడ ఉందంటే మనకి పూణేలో ఉంది, సిడిఎస్సి. ఏ ఎయిమ్స్ మనకి సిడిఎస్సితో కొలాబరేట్ కావడం జరిగింది. దేనికోసం అని అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎందులో ఉపయోగించాలని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అదేవిధంగా రోబోటిక్ టెక్నాలజీ ఉపయోగించాలని చెప్పేసి, ఎందులో ఆంకాలజీ ఆంకాలజీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కడ ఆన్కాలజీ డిపా డిపార్ట్మెంట్లో యూస్ చేయాలని. ఆన్కాలజీ అంటే ఏంటి? క్యాన్సర్ని తగ్గించేటువంటి ఒక వింగ్ అనమాట మనకి ఎయిమ్స్లో. ఈ ఆన్కాలజీలో అడ్వాన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించాలనే ఉద్దేశంతో ఎయిమ్స్ అనేటువంటిది దేంతో మనకి కొలాబరేట్ అయిందంటే సిడిఎస్ఏతో కొలాబరేట్ కావడం జరిగింది. మీకు ఎయిమ్స్ ఎవరితో కొలాబరేట్ అయింది? ఎయిమ్స్ మరియు సిడిఎస్సి కలిసి ఏ విభాగంలో ఏఐని తయారు ఏఐని ఇంట్రడ్యూస్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు? ఇట్లాంటి ప్రశ్నలు మీకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎయిమ్స్ ఢిల్లీలో ఉన్నటువంటి ఎయిమ్స్, నాగ్పూర్లో ఉన్నటువంటి సిడిఎస్సి కొలాబరేట్ అయ్యాయి ఆన్కాలజీ ఏఐని ఇంట్రడ్యూస్ చేయడానికి. ఇక మరొక ముఖ్యమైనటువంటి అంశం చూసుకుంటే మైక్రోసాఫ్ట్ కంపెనీ రీసెంట్గా అనౌన్స్ చేయడం జరిగింది. ఏమిటంటే రానున్నటువంటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో భారతదేశానికి భారతదేశంలోనే ఉన్నటువంటి యంగ్స్టర్స్ దాదాపుగా రెండు million two million Indians two million ఇండియన్స్కి మనకు ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. జనరల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఉద్యోగాలు పోతాయి అని చెప్పేసి మనకి ఒక మనకి ఒక ప్రాపగాండా అయితే ఉంది. అఫ్కోర్స్ అందులో కొంతవరకు నిజం ఉన్నప్పటికీ కూడా మరి మైక్రోసాఫ్ట్ ఏం చెప్తుంది అంటే భారతీయులు ముఖ్యంగా ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఇండియన్స్ కన్నా చూసుకున్నట్లయితే టెక్నాలజీని ఎక్కువగా అందిపుచ్చుకుంటుంటారు సాఫ్ట్వేర్ రంగంలో. దానిలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు అంటే మరి నెక్స్ట్ ఇయర్ కల్లా మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఇరవై లక్షల మందికి ఈ ఏఐ విభాగంలో ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది, భారతీయులు పొందేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో భాగంగా.
ఇక మరొక నెక్స్ట్ క్వశ్చన్. సో మరి మన నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే ఇక్కడ Google declare the establishment of an A I centre of excellence. A I centre of ఎక్సలెన్స్ని Google establish చేద్దామని డిసైడ్ అయింది ఐఐటి నాగ్పూర్ దగ్గర. మరి ఇక్కడ కూడా మీకు ప్రశ్న వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మరి మీరు అడగొచ్చు, వెనకాల ఏవైతే ఈ టెక్స్ట్ ఉందో ఇది తెలుగులో ఇవ్వమని చెప్పేసి మీరు అడిగే ఛాన్స్ ఉంది. చాలామంది కామెంట్స్ కూడా చేయొచ్చు, కానీ ఇవ్వడం అనేటువంటి జరగదు. ఎందుకంటే ఈ ప్రశ్న పత్రాలు చూసుకున్నట్లయితే తెలుగులో ఘోరమైనటువంటి గూగుల్ ట్రాన్స్లేషన్స్ ఇస్తున్నారు మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. కాబట్టి మీరు స్లోగా ఇంగ్లీష్ టెక్నాలజీకి అలవాటు పడాలి సక్సెస్ సాధించాలంటే. ఫర్ ఎగ్జాంపుల్ మొన్నే చూసాం మనం ఎకానమీ పరంగా, నా సబ్జెక్ట్ పరంగా APPSC గ్రూప్ వన్లో చూస్తే ప్రొడ్యూసర్స్ అంటే తెలుగులో నిర్మాత అని ఇవ్వడం, కరెంట్ ఖాతా కరెంట్ అకౌంట్ అంటే విద్యుత్ ఖాతా అని ఇవ్వడం లాంటి గొప్ప గొప్ప ట్రాన్స్లేషన్స్ మనం అక్కడ చూసాం. అలా మీరు దెబ్బ అవ్వకూడదంటే ఇక మీదటైనా సరే ఇంగ్లీష్కి కొద్దిగా అలవాటు పడాలి. తెలుగు కంటెంట్ మనం తెలుగులో చదువుకున్నప్పటికీ ముఖ్యమైనటువంటి టెర్మినాలజీ ఇంగ్లీష్కి అలవాటు పడాలనే ఉద్దేశంతో నేను ఇంగ్లీష్లోనే ఇది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి మరొక ముఖ్యమైనటువంటి అంశం the ministry of road transport, భారతదేశపు రోడ్ ట్రాన్స్పోర్ట్, దాంతోపాటుగా హైవేస్కి సంబంధించినటువంటి ఐ ఐరాస్టే అంటే దీని మీనింగ్ ఏమిటి అంటే మనకి ఐరాస్టే intelligence intelligence for road safety, intelligence for road safety through technology, intelligence for road safety through technology అనేటువంటి సంస్థ మరియు భారత హైవే సంస్థ రెండు కలిసి ఒక ప్రెస్టీజియస్ అవార్డుని పొందడం జరిగింది దుబాయ్ ప్రభుత్వం నుంచి. అదేంటి అంటే ninth GovTech ninth government tech award అనమాట. ఎక్కడ? దుబాయ్. దుబాయ్లో నిర్వహించినటువంటి government tech awards, ninth government tech awards మనకు రెండు భారతదేశపు హైవే మరియు ఐరాస్టే కంపెనీ, ఐరాస్టే ప్రాజెక్ట్ అంటే intelligence for road safety through technology అనేటువంటి ఈ రెండు అంశాలు కలిసి మనకి దుబాయ్లో ఇచ్చేటువంటి నైన్త్ గవర్నమెంట్ టెక్ అవార్డు అనేటువంటివి పొందడం అయితే జరిగింది. ఎవరు పొందారు, ఎవరు ఇచ్చారు అనేటువంటి ప్రశ్నలు కూడా మీకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక మరొకటి open A I, open A I company రీసెంట్గా మనకి text to video, text to video అనేటువంటి సాఫ్ట్వేర్ని ఎవరు తీసుకొచ్చారు? గూగుల్ తీసుకొచ్చింది, లుమేరా అనుకున్నాం. ఇప్పుడు ఓపెన్ ఏఐ ఎవరైతే చాట్ జీపీటీ సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఓపెన్ ఏఐ వాళ్ళు టెక్స్ట్ టు వీడియో అనేటువంటి కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. మనం టెక్స్ట్ చేస్తే దానికి అనుగుణమైనటువంటి వీడియో అనేటువంటిది జనరేట్ అవుతుందన్నమాట. దీని యొక్క పేరు ఏంటంటే సోరా. సోరా బాగా గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ టాపిక్ చూస్తే మనకి a secret sorry Asset A I, Asset A I అనేటువంటి సంస్థ భారతదేశానికి సంబంధించిన, మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఒక సంస్థ ఎసెట్ ఏఐ అనేటువంటి సంస్థ రీసెంట్గా మనకు ప్రథమ్ అనేటువంటి మనకు ఒక కంప్యూటింగ్ ప్లాట్ఫామ్ని తీసుకొచ్చింది. ప్రథమ్ ఈ ప్రథమ్ అనేటువంటి కంప్యూటింగ్ ప్లాట్ఫామ్ యొక్క ప్రాధాన్యత ఏంటి అంటే this is the first computer no code. అంటే కంప్యూటర్స్ అనేవి కూడా మనకు కోడింగ్ మీద డిపెండ్ అయి ఉంటాయి, కోడింగ్ మీద పనిచేస్తాయి. బట్ నాన్ కోడింగ్ కంప్యూటర్ ప్రథమ్ని తీసుకొచ్చారు మొట్టమొదటిసారిగా ప్రపంచంలో. ఈ తీసుకొచ్చినటువంటి సంస్థ ఎవరంటే అసెట్ ఏఐ, అసెట్ ఏఐ అనేటువంటి సంస్థ భారతదేశానికి చెందినటువంటిది. ఇక ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే Google Deep Google DeepMind launched the generative A I mode Genie. అంటే మనకి చాట్ జీపీటీ ఏదైతే ఉందో చాట్ జీపీటీకి కాంపిటీషన్గా గూగుల్ ఏదైతే ఉందో మనకి గూగుల్ రీసెంట్గా డీప్ మైండెడ్ లా డీప్ మైండెడ్ జనరేటర్ అనేటువంటి దాన్ని తీసుకురావడం జరిగింది ఏఐ మోడల్లో. దాని పేరు జీనీ, దాని పేరు జీనీ. ఓకే, మనకి అలాడిన్లో ఉంటుంది కదా, అలా అది జీనీ, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పిబోట్ పిబోట్ అనేటువంటి రోబోట్ని మొట్టమొదటిసారి తీసుకురావడం జరిగింది. ఈ టి పిబోట్ అనేటువంటి రోబోట్ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఇది మొట్టమొదటి humanoid pilot in the world. Humanoid pilot అండి, అంటే రోబోట్ యొక్క మొట్టమొదటి robo pilot, humanoid robo pilot పేరు పిబోట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి దీన్ని తయారు చేసిన వాళ్ళు ఎవరు? Korean Advanced Institute of Science and Technology, Korea వాళ్ళు తయారు చేశారు. ఇక మరొక ముఖ్యమైనటువంటి టాపిక్ ఏంటంటే India's first A I driven A I driven anti drone system. భారతదేశం మొట్టమొదటిసారిగా ఏం తీసుకొచ్చిందంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నడిపేటువంటి డ్రోన్ సిస్టమ్ తీసుకురావడం జరిగింది. దీని యొక్క పేరు ఏంటి అంటే ఇంద్రజాల్. ఇంద్రజాల్ భారతదేశంలో మొట్టమొదటి ఏఐ డ్రివన్ ఏఐ నడిపేటువంటి డ్రోన్ సిస్టమ్ని తీసుకురావడం జరిగింది. దీని పేరు ఇంద్రజాల్. ఈ ఇంద్రజాల్ యొక్క ప్రత్యేకత ఏమిటి అని చూసుకుంటే ఇది గ్రీన్ రోబోట్స్ అండి, అంటే పర్యావరణానికి ఉపయోగపడే విధంగా రూపొందించబడినటువంటి గ్రీన్ రోబోట్స్ అని చెప్పుకోవచ్చు. ఇక చివరిగా చూసుకున్నట్లయితే India's largest robotic manufacturing unit, భారతదేశంలోనే మొట్ట భారతదేశంలోనే అతిపెద్ద రోబోటిక్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని మనకు ఎక్కడ స్టార్ట్ చేశారు అంటే మనకి గ్రేటర్ నోయిడా ఉత్తరప్రదేశ్లో ప్రారంభించడం అయితే జరిగింది. సో మరి ఇది ఈ ముఖ్యమైనటువంటి science and technology అప్డేట్స్. ఇలా science and technology current science and technology current economy classes రోజు మన క్లాస్లో వస్తుంటాయి కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్కి ఇది ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎకానమీ మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ మెటీరియల్ అనేది ఫ్రీగా మీకు లభిస్తుంది. Thank you.